మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. యోబు పుస్తకం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అతని భార్య వచ్చి నీవు ఇంకను యథార్థతను వదలకుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. ఈ సందర్భం ఇంచుమించుగా అందరికీ పరిచయమే. చూడండి ప్రియమైన వర్లరా, యోబు గురించి దేవుడు సాక్ష్యం చెప్పాడు. ఏమని తెలిసిన? భక్తిపరుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించినవాడు, భూమి మీద అటువంటి వాడు, చెప్పండి, తూర్పు దేశం అంతటా అటువంటి వాడు లేడు. బాగా గమనించండి, ఓసారి చెప్పాడు. అవునా అన్నాడు. ఎవరు? సాతాను గాడు. ఏంట్రా అవునా అంటావు, నిజమేరా? కాదయ్యా, నువ్వేదో అతనికి అతనికి కలిగిన దానికి కంచె వేసి కాపాడుతా ఆశీర్వదిస్తా ఉన్నావు కాబట్టి ఏదో భయము భక్తి ఉంది, యథార్థత ఉంది, నమ్మకత్వం ఉంది, చెడుతనాన్ని విసర్జించాడు. ఒక ఒక ఒక్కసారి ఆ కంచె తీసే చూడు, భక్తి లేదు, భయము లేదు, చెడుతనం చెడుతనం మానేది లేదు, అన్నీ ఆయనలో ఉంటాయి అని అంటే, లేదురా అలాంటోడు కాదురా, నాకు తెలుసు కదా, అలాంటోడు కాదంటే, లేదు లేదు చూసి చూడు, చేసి చూడు అమ్మ ఆ పని అని అంటే, సరే పో అన్నాడు. సరే పో అన్నాడు. ఆ తర్వాత ప్రియమైన వాళ్ళారా వచ్చాడు, సమస్తం తీసివేశాడు. అయినా సరే నోటి మాటతో కూడా ఆయన పాపము చేయలేదు అని రాయబడింది. ఆ తర్వాత మరొక దినం పోతే, రే నిష్కారణంగా యోబునట్లా చేసేవరా నువ్వు, చూడు కావాలంటే ఇప్పటికి కూడా ఎంత భయభక్తులతో ఉన్నాడో, ఎంత యథార్థంగా ఉన్నాడో, ఎంత చెడుతనాన్ని విసర్జించి నా నన్ను సేవిస్తూ ఉన్నాడో చూసావంటే, ఆ చూశానండి, ఆ పక్కింటి వాళ్ళు అంత అన్నం పెడుతున్నారు కదా, ఎదిరింటి వాళ్ళు బట్టిస్తున్నారు కదా, వెనకింటి వాళ్ళు సాపిస్తున్నారు కదా, ఇంకేం కావాలి ఆయనకి? తిండికి తిండి జరిగిపోతా ఉంది, ఉండేదానికి జరిగిపోతా ఉంది, ఇంకేం కావాలి ఆయనకి? మరి ఇప్పుడు ఏం చేయాలరా? ఇంకొక ఛాన్స్ ఇచ్చి చూడు అంటాడు. ఏం చేస్తావురా? చూడు, ప్రాణానికి మాత్రం ఏం చేయమాక, పో, ఏం చేస్తావో. రావడం ఆలస్యం అండి. ఏమండి, సిగ్గులేని రోగం పెట్టాడు. ఇక గోక్కోవడం గీక్కోవడమే సరిపోతా ఉంది అతని జీవితం అంతా. అంతగా బాధపడుతూ, వేదన పడుతూ, కుమిలిపోతూ, కన్నీళ్ళే అన్నపానాలుగా మారిన పరిస్థితులు కలిగినప్పటికీ కూడా దేవుని మాత్రం నోటి మాటతో దూషించలేదట, పాపము చేయలేదు. ప్రియమైన వాళ్ళ, ఏ తప్పు చేయలేదు, అంతగా నడిపించబడతా ఉన్నాడు. ఆ తర్వాత దేవుడు చూస్తానే ఉన్నాడు, ఇంకా ఎంతగా ఈ ఇతని వ్యక్తిగత జీవితం షైనింగ్ చెయ్యాలి అని ఆశపడతా. ప్రియమైన వాళ్ళరా, ఆ తర్వాత చూస్తూ ఉన్నప్పుడు భార్య వచ్చి అన్న మాట గమనించండి. అక్కడ ఇంకనూ నీ యథార్థత నీవు వదలకుంటావా? ఏమండి ఏమండి నా మాటేనండి. ఇప్పటికే చూడండి, ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, పేరు పోయింది, ప్రఖ్యాతులు పోయాయి, పిల్లలు పోయారు, కుమారులు పోయారు, కుమార్తెలు పోయారు, ఎడ్లు లేవు, గొడ్లు లేవు, ఒంట్లు లేవు, ఏమీ లేవు, అన్నీ పోయాయి. చివరికి నీకేమైనా ఆరోగ్యం ఉందా? కాస్త కష్టపడతావు, కాస్త సంపాదిస్తావు, మరలా ఆ స్థితి పొందుకుందాము అనుకునే దానికి ఏమైనా హోప్స్ ఉన్నాయా? లేవు. ఇంకా దేవుడు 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 అనకపోతే దేవుణ్ణి దూషించి చావరాదు, దేవుణ్ణి దూషించి చావరాదు అంటే ఆ మనిషికి ఆశ ఏంటి? ఈ యోబుకి పరిచర్య చేయలేక, భర్తకు అంత అన్నం వండి పెట్టలేక, భర్తకు సేవ చేయలేక, ఏమండి అన్నీ బాగా ఉన్నప్పుడేమో నా భర్త నా భర్త నా భర్త అనేవాళ్ళు చాలామంది ఉంటారు. కాస్త అనారోగ్యం వచ్చిందనుకోండి, భర్త లేదు గిర్త లేదు, ఎవడు చేస్తాడు వీడికి సేవ? ఆమె ఎంత మాట మాట్లాడింది చూడండి, ఇంకా దేవుడు దేవుడు ఇంకా దేవుడు అనకపోతే దేవుడిని దూషించి చావరాదు. చస్తే ఆమె ఏం చేయాలని? ఈయన చచ్చిపోయాడు అనుకో, ఒకవేళ మనం అనుకుందాం చచ్చిపోయాడు అనుకో, ఈమె ఏం చేయాలని? ఈమెకు తిండి ఊరు పెడతారు, తిప్పలు ఊరు పెడతారు, ఏమని ఈమెను ఎవడు చూస్తాడు, ఎక్కడికి పోతుంది, వాళ్ళ వయసు ఎంత, అప్పటికి ఎంతమందిని కన్నది, ఎంత ఎంతమంది కనుంటే ఎంత వయసు వచ్చుంటే ఎప్పుడు ఎప్పుడు ఆ మాట అన్నది సావరాదు అని కొంచెం ఆలోచన. ప్రియమైన వాళ్ళరా, దేవుని దూషించా ఇంకా యథార్థత ఎందుకో, ఇంకా ఎందుకో చూడండి ప్రియమైన వాళ్ళరా, ఆయన స్థితి ఘోరంగా మారినప్పటికీ తినేదానికి తిండి సరిగా లేదు, కట్టుకునేదానికి శుభ్రమైన బట్ట లేదు, ఉండేదానికి శుభ్రమైన నీడ లేదు. ఏమండి అందరూ నోటికొచ్చేటగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ ఆయన తనలో ఉన్న యథార్థతనే పొరపాటును కూడా విడిచిపెట్టల. ప్రియమైన వాళ్ళ, మనిషి అన్న తర్వాత బాధ కలుగుద్ది, కలగకుండా ఏమి ఉండదు. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నాకు రోగం వచ్చింది, బాధ నాకు బాధ కలగదా? నాకు అనారోగ్యం సంభవించింది అనుకోండి, నాకు బాధ కలగదా? ఎవరికి బాధ కలగదు? ఎవరికి వేదన కలగదు? ఎవరికి దుఃఖం రాదు? ఎవరు ఏడవరు? ఏమండి అన్ని కలుగుతాయి. కలిగినప్పుడు ఒక మాట చూడండి, ఏమన్నాడు?
ఇరవై ఒకటి మూడు చూడండి,
నాకు సెలవిచ్చిన యెడల నాకు సెలవిచ్చిన యెడల
ఇరవై ఒకటి మూడు చూడండి. నాకు సెలవిచ్చిన ఎడల నేను మాట్లాడుదును, మాట్లాడిన తర్వాత
నేను మాటలాడి నేను మాటలాడిన తరువాత మీరు అపహాస్యము చేయవచ్చు.
మీరు అపహాస్యం చేయవచ్చును. అప్పటికే అపహాస్యం చేస్తా ఉన్నారు. ఆదరిద్దామని వచ్చిన స్నేహితులు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? అసలు నువ్వు భక్తి చేసావా? నువ్వు యథార్థంగా బ్రతికావా? నమ్మకంగా బ్రతికావా? పరిశుద్ధంగా ఉన్నావా? పరిశుద్ధంగా ఉంటే ఈ గతి ఎందుకు పడుతుంది? యథార్థంగా ఉంటే ఈ గతి ఎందుకు పడుతుంది? యథార్థవంతులను ఆశీర్వదించే దేవుడు కదా, వర్ధిల్ల చేసే దేవుడు కదా, నీకెందుకు కలుగుద్ది ఈ గతి అని అప్పటికే సూటిపోటు మాటల ద్వారా ఏమంటే మాట్లాడుతూనే ఉన్నారు. ఒక ప్రక్క అసహి అసహించుకునడమే కాకుండా ఆయన్ని అపహాస్యము చేస్తా ఉన్నారు. అపహాస్యము చేస్తున్న పరిస్థితుల్లో ఆయన అన్న మాట గమనించిన ప్రియమైన వాళ్ళారా, కాస్త టైం ఇవ్వండిరా నాకు, నేను మాట్లాడిన తర్వాత మీరు అపహాస్యం చేయవచ్చు. ఏడో వచనం గమనించండి. భక్తిహీనులు ఎలా బ్రతుకుదురు? వారు వృద్ధులై బలాభివృద్ధి ఎలా నొందుదురు? వారుండగానే వారితో కూడా వారి సంతానము చూచుచూ ఉండగా వారి కుటుంబము. ఎలాంటి వాళ్ళు అంట? ఎలాంటి వాళ్ళు? ఇందాక చెప్పాను కదా, మనిషి అన్న తర్వాత బాధ అనేది, చింత అనేది, దిగులు అనేది, లేదా ఆ కాస్తో కోస్తో ఉంటుంది. కన్నీళ్ళు అన్నపానాలుగా మారిన వేళల్లో ఎవరు ఆదరించకపోతే, ఎవరు ఓదార్చకపోతే, ఎవరు ఇదిగో నేను ఉన్నానని ఏమండి వెన్ను తట్టకపోతే, బలపరచకపోతే, ఏమండి ఆ వ్యక్తిని బలవంతుడిగా మార్చకపోతే ఎలాంటి మాటలు వస్తాయో తెలిసిన? చుట్టుప్రక్కల వాళ్ళని చూసి, అరే భక్తిహీనులు బ్రతుకుతా ఉన్నారే, భక్తిహీనులు వృద్ధులై. భక్తిహీనులు ఎలా ఉన్నారంట? వృద్ధులై అంటే అర్థం ఏంటి? ఎక్కువ కాలం బతికారంట. భక్తిహీనులు వృద్ధులయ్యారు, ఎక్కువ కాలం నా కళ్ళ ముందే బ్రతికారే. బ్రతకడమే కాదు, వాళ్ళు ఎలా బ్రతికారు? బలాభివృద్ధి పొందారే, ఏ ఏల నొందారు. ఆ వారుండగానే వారితో కూడా వారి సంతానము వారు చూచుచూ ఉండగా వారి కుటుంబం. నా బతుకేమెలా అయిపోయింది, నా జీవితం ఏమెలా అయిపోయింది, నా పరిస్థితి ఏమెలా అయిపోయినాయి. చూడు భక్తిహీనులు చూడు ఎలా బతుకుతున్నారు. నా వయసు ఎంత, ఇప్పుడే ఈ రోగం వచ్చే వయసా, ఇప్పుడే మరణానికి కాలు జాపవలసిన సమయం వచ్చిందే నాకు. వాడు చూడు భక్ భక్తిహీనులు ఎక్కువ కాలం బతికారే, దీర్ఘాయుషు కలిగి ఉన్నారే, బలాభివృద్ధి పొందారే. వాళ్ళు బలాభివృద్ధి పొందడమే కాదు, వారి సంతానం కూడా వాళ్ళు చూస్తూ ఉండగానే వాళ్ళు స్థిరపరచబడిపోయారే. ఒక్కొక్కరు నాలుగు ఇళ్ళు వచ్చేసాయి, నాలుగు ఎకరాలు వచ్చేసింది, లక్ష లక్షలు సంపాదించేశారే. ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది?
అనే బాధ కలిగినను దేవునిని మాత్రం దూషించలేదు, తన యథార్థతను మాత్రం ఏమాత్రం విడిచిపెట్టలే. ప్రియమైన వాళ్ళరా, అలాంటి మాటలు మాట్లాడుతాం, అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, అది సహజమే కాదనట్లే. మనకే కాదు ప్రియమైన వాళ్ళరా, ఆ రోజుల్లో భక్తులు అనే అదే మాట అన్నారు. ఇంకొక మాట కూడా చూపిస్తాను చూడండి, డెబ్బై మూడో కీర్తన చూడండి, మూడో వచనం గమనించండి. డెబ్బై మూడు మూడు చూడండి. భక్తిహీనులు క్షేమము నాకంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి మచ్చర పడితే. ఎవరి క్షేమం అంట? ఎవరి క్షేమం? భక్తిహీనులు ఎలా ఉన్నారంట? క్షేమంగా ఉన్నారంట. వాళ్ళకి ఇబ్బందులు లేవు, ఇరుకులు లేవు, యాతనలు లేవు, దిగులు లేదు, దుఃఖం లేదు. ఏమంటే అన్నానికి దిగులు పడ్డం లేదు, చేతి నిండా పని దొరుకుతుంది, చేతి నిండా డబ్బు ఉంటుంది, ఏమంటే బ్యాంకు నిండా బ్యాలెన్స్ ఉంది, ఒంటి నిండా ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయి. భక్తిహీనులు క్షేమంగా ఉన్నారంట. ఈయనేమో పాపం మచ్చర పడతా ఉన్నాడు. వాళ్ళు ఏంటి ప్రభా అంత బాగున్నారు, నేనేమో నా చేతులు శుద్ధం చేసుకున్నా, నా నోరు శుద్ధం చేసుకున్నా, నేను పవిత్రంగా ఉన్నా, హృదయాన్ని కూడా పవిత్రపరచుకున్నా, నేను యథార్థంగా బ్రతుకుతా ఉన్నా, నాకేంటి ఇలా కలిగింది, నాకెందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, వాళ్ళు భక్తిహీనులు కదా, వాళ్ళకి జరగవచ్చు కదా అని అంటే వాళ్ళు శుద్ధ సువర్ణంగా మార్చబడే పరిస్థితులకి లేరు. అర్థమవుతుందా? వారి నమ్మిక వేరు, నీ నమ్మిక వేరు. ఆ తర్వాత ప్రియమైన వాళ్ళారా, ఆయన ఛ సర్లే నాకెందుకులే, వాళ్ళు ఎలాగైనా బ్రతికిని, ఎలా అయినా సంపాదించిన, ఎలా అయినా ఉండి వారి అంతం ఎలా ఉంటుంది అని పాపం కాస్త దేవుని దగ్గరికి వెళ్ళి అలా మోకరించి ప్రార్థన చేసుకుంటా ఉన్నాడంట. వాళ్ళందరూ ఎక్కడున్నారు అంటే కాలు జారే చోట్లో ఉన్నారంట, కాలు జారే చోట్లో ఉన్నారంట. ఒక్కొక్కడు అక్కడ జారితే వాడిని పట్టుకునే వాళ్ళు లేడు, ఆదరించే వాళ్ళు లేడు, ఓదార్చే వాళ్ళు లేడు, పైకి లాగేవాడు లేడిక. అంతటితో అయిపోయింది. దీపం ఏమంటే బ్రహ్మాండంగా వెలిగింది, ఒక్కసారిగా ఆరిపోయింది. ఆయనకి అంతే సంగతులు. అయితే మన దేవుడు ఎవరయ్యా అంటే మనల్ని చెయ్యి పట్టుకుని నడిపించే దేవుడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. చూడండి ప్రియమైన వాళ్ళరా, ఎప్పుడు ప్రారంభాన్ని చూడమాకండి. అర్థమవుతుందా? ఎప్పుడు ఎవరైనా సరే ప్రారంభాన్ని పొరపాటును కూడా చూడమాకండి, అంతాన్ని చూడండి, ముగింపును చూడండి. ప్రారంభం ఎలా ఎలా ఉంది? ఇతను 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 చూస్తే ఎలా ఉందంట? గర్విస్తా ఉన్నారంట, కంఠహారంగా ధరించుకున్నారంట. ఏమంటే వాళ్ళు తినేదానికి తక్కువ లేదు, కట్టుకునేదానికి తక్కువ లేదు, ఉండేదానికి తక్కువ లేదు, ఏది తక్కువ లేదు. అయితే వారి ముగింపు ఎలా మారిపోయింది? పట్టుకునే దిక్కు లేదు, పైకి లేవనైతే వాడు లేదు, వారిని తప్పించే నాదుడు లేని పరిస్థితి. అయితే మన దేవుడు మన ప్రారంభాన్ని చూసినవాడు, మన ముగింపును కూడా చూసినవాడు. యోబు యొక్క ప్రారంభం యేసయ్యకు తెలుసు, యోబు యొక్క ముగింపు కూడా యేసయ్యకి తెలుసు. ఒకవేళ యోబు తన ముగింపు ఎరగకపోవచ్చు, తెలుసుకోలేకపోవచ్చు, గ్రహించలేకపోవచ్చు.
దేవుడు ఆయన ఒక ముగింపుని ఎరిగి ఉన్నాడు కనుక నిబ్బరంగానే ఉన్నాడు. ఈ సంగతి ఎలా ఉంటుందో చూద్దాం. సరే, వాడు వచ్చాడు కదా నా దగ్గరికి, పర్మిషన్ ఇచ్చాను కదా, చూద్దాం చూద్దాం అని అనుకుంటూనే ఉన్నాడండి. అలాగే చూస్తూ ఉన్నాడు. అయినా సరే ఏమంటాడు తెలిసిన చూడండి ఆ మాట. ఆ యోబు పుస్తకం ఇరవై ఏడు ఐదు గమనించండి. యోబు పుస్తకం ఇరవై ఏడు ఐదు, మీరు చెప్పినది న్యాయమని ఎంత మాత్రము నేను ఒప్పుకొనను. మీరు చెప్పింది నేను అన్యాయస్తునని, నేను అక్రమకారునని, దుర్మార్గునని, దుష్టునని, కుటుంబాన్ని పాడు చేశానని, లేదా ఒకరి జీవితాన్ని ఆర్పానని మీరు అంటున్నారే, మీరు అనుకుంటున్నారే, నేను ఎంత మాత్రము ఒప్పుకొనను. మరణమయ్యేంత వరకు, మరణమగు వరకు నా యథార్థతను నేను విడిచిపెట్టను. యేసయ్య అట్టి కృప మనందరికీ దయచేయును గాక, మనందరి మీద కుమ్మరించును గాక. కనుక ప్రియమైన వార్లరా, నీ ప్రారంభాన్ని ఎప్పుడు చూడమాక, నీ అల్పమైన స్థితిని ఎప్పుడు చూడమాక, నీ ముగింపును చూచుదువు గాక. ఒకవేళ అది నీకు తెలియలేదా, కనిపెట్టుకునే ఉండు, కనిపెట్టుకునే ఉండు, కనిపెట్టుకునే ఉండు. నీ ముగింపు నా దేవుడు మహిమకరంగా మార్చునుగాక. ఏ రోజు నీలో ఉన్న యథార్థతను త్రోసివేయమాక. ప్రభు నీకు అనుగ్రహించిన నమ్మకం ఉందే, యథార్థంగా నేను బ్రతుకుతానని ఆ రోజున ఎప్పుడో నువ్వు అనుకున్నావే, అందులో నుంచి నువ్వు బయటికి రామాక. యథార్థంగానే బ్రతుకు, యథార్థతలో స్థిరపరచబడు, యథార్థతలో నమ్మకంగా నీ జీవితం నడిపించుకుంటూనే ఉండు. ఒక రోజున నా ప్రభు నీ కళ్ళతో చూసేటట్లుగా చేయును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
యథార్థవంతుల ఎడల నీవు ఎడబాయక కృప చూపి గాఢాంధ.